क्या क्या था?
కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కేరమేరీ మండలం అనార్పల్లి వాగుపై గత పది సంవత్సరాలుగా వంతెన నిర్మాణం పూర్తి కాకపోవడంతో ఇక్కడ ఉన్న దాదాపు పన్నెండు గ్రామాల ప్రజలు రాకపోకలకు ఇబ్బంది పడుతున్నారు. వాగు చూస్తున్నాం ఎలా ఉప్పొంగుతుందో. దాదాపు ఇక్కడ నుంచి ఈరోజు మూడు వందల మంది కూరగాయల నిమిత్తం మరియు నిత్యావసర సరుకుల నిమిత్తం కెరామెరికి వెళ్ళడం జరిగింది. అత్యవసర అతి కఠినమైన స్థితిలో మోక నడుము లోతున్న నీటిలో అతి ప్రమాదకరంగా దాటే పరిస్థితులు ఇక్కడ కనబడుతున్నాయి. గతంలో కూడా గత ఐదు సంవత్సరాలు కూడా బొర్లాలు కూడా గ్రామానికి చెందిన జాదవ్ కైలాస్ కూడా వాగు ఉధృతంగా ఉండడంతో అతనికి పచ్చకామెర్లు రావడం జరిగింది. వాగు దాటలేక సరైన చికిత్స అందలేక కూడా అతను కూడా గత ఐదు సంవత్సరాల క్రితం మరణించడం జరిగింది. ఈ వారంలోనే గ్రామ పంచాయతీ కార్మికుడు మండాడి కోసు కూడా వాగు ప్రవాహానికి చికిత్స తీసుకోలేని పరిస్థితిలో కూడా అతను కూడా ఆరోగ్యం క్షీణించి మరణి మరణించడం జరిగింది.
कान कलर का।
నిన్న శుక్రవారం రోజు కూడా జనకాపూర్ గ్రామానికి చెందిన పవార్ భిక్కునాయక్ కూడా గుండెపోటుతోని ఈ వాగు అడ్డం రావడం వల్ల వైద్య చికిత్స ఆలస్యమైంది. అతను తరలించే క్రమంలోనే వాగులోనే ప్రాణాలు వదిలిన ఘటన. ఇట్లా ప్రతి సంవత్సరం కూడా అనేక మంది రోగులు కానీ గర్భిణులు కానీ అత్య అతి కఠ కఠినమైన స్థితిలో వాగు దాటే పరిస్థితి ఉంది. ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళు వాగు అవతలనే ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. ప్రభుత్వాలు స్పందించాలి. గత పది సంవత్సరాల నుంచి ఉన్న అనార్పల్లి వంతెనను ఈ సంవత్సరమైనా మొదలు పెట్టాలని చెప్పేసి జాతీయ మానవ హక్కుల కమిటీ తరఫున మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ ఇటువైపున్న పన్నెండు గ్రామాల ప్రజలతోని కూడా భారీ ఎత్తున కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి మేము ఈ ఈ ముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం.
चलो यो घर होता एने सेव रमेश होता
కత్త కొత్త కర్రేజ్ కాయ్ కొత్త సార్.
हाँ हाँ
అవును.
अरे भाई बना राम।